Jaganmohan Reddy and gang or is liquor gang. J liquor gang ఉంది కదా, ఏ కొన్ని ప్లాంట్లు లీజు తీసుకున్నారు, ఆల్కహాల్ వీళ్ళే తయారు చేస్తారు. ఆల్కహాల్లోతో ఈ బ్రాండ్లు అన్నీ ఒకటే, లేబుల్ మారుస్తారు, రంగేస్తారు. ఆ బ్రాండ్లలో వాడే ఈస్ట్ ఈ పర్టికులర్ ఈస్ట్ అది అంత కాస్ట్ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఓపియం ఉంది, ఓపియం ట్రేసెస్ ఇందులో వచ్చినాయి. ఓపియం అనేది పాపీ, ఒక ఫ్లవర్, ఆ ఫ్లవర్లోంచి వచ్చే మెటీరియల్. వీళ్ళు ఏంటంటే ఆ crude form of that material perhaps ఇందులో కలిపేసి, ఎందుకంటే ప్రాసెసింగ్ కాస్ట్ ఎక్కువ, అట్ the same time ఆ ట్రాన్స్పోర్టేషన్ రిస్క్ కాబట్టి ఎక్కువగా అమ్ముతారు. ఇదే మనం సినిమాల్లో చూసింది. ఎవడో చిన్నోడు చేస్తాడు, ఏదో వాటిని ఏదో ఉడకబెడతాడు, వండుతాడు, దాన్ని ఏదో డ్రై చేస్తారు, చిన్న చిన్న వెసల్స్ పెడతారు. మనదంతా సినిమా నాలెడ్జ్, అందులో మనం చూస్తాం. ఇవాళ కూడా ఎక్కడో హైదరాబాద్లో ఫార్మా కంపెనీల్లో ఎక్కడో ఏదో డ్రగ్స్ తయారు చేస్తే ఎన్నో కోట్లది. మరి చాలా ఫార్మా కంపెనీలు మరి అచిరకాలంలోనే పైకి వెళ్తున్నాయంటే మరి డ్రగ్స్ చేస్తున్నారో మనకు తెలియదు. ఈ ఫార్మా కంపెనీలు బాగా వృద్ధిలోకి వచ్చిన మరి రెండు మూడు ఫార్మా కంపెనీలు డ్రగ్స్ దొరికినాయట. సో అలా అక్కడి నుంచి ఏమన్నా మెటీరియల్ ఇంపోర్ట్ చేసి ప్యూరిఫై చేశారేమో మనకు తెలియదు కొన్ని కొన్ని కంపెనీల్లో. కానీ ఇక్కడ ఈస్ట్లో కలిపిన ఆ క్రూడెస్ట్ ఫామ్ని ఈస్ట్ కింద తీసుకొచ్చేస్తున్నారు కాబట్టి ఈ ఈస్ట్ని వాడి తయారు చేసిన ఆల్కహాల్లో ఈ residues of the crude residues of ఈ ఓపియం కానీ, ఆ కొకైన్ కానీ, అలాగే క్రూడ్ గంజాయికి సంబంధించిన మెటీరియల్ కూడా ఈ ఈస్ట్ ఎక్స్ట్రాక్ట్తో, డ్రైడ్ ఈస్ట్ ఎక్స్ట్రాక్ట్తో కలిపి దాని ద్వారా తయారైన ఆల్కహాల్ని వీళ్ళు ఆ చెత్తది అరవై రూపాయలు యాభై రూపాయలు మంచిది అమ్మే పరిస్థితి నుంచి వీళ్ళు చెత్త తీసుకొచ్చి రెండు వందల రూపాయలకి అమ్మినా, రెండు వందల పాతికి అమ్మినా, సాయంత్రాలు లేట్ అయితే రెండు వందల యాభైకి అమ్మినా ఆడ తాగకుండా ఇంటికి వెళ్ళరా. ఎందుకు వెళ్ళలేదు, ఎందుకు ఇలా తాగేస్తున్నారు అని అంటే ఇది కారణం. ఈ పర్టిక్యులర్ రెసిడ్యూస్ ఆఫ్ మాదక ద్రవ్యాలు ఉన్నందువల్ల ఆడ దానికి అలవాటు పడిపోయి ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో లిక్కర్ తాగిన తాగి పెరిగిన డెత్ రేటు విపరీతంగా పెరిగిపోయింది. గణాంకాలతో సహా ఆ మధ్యన పురంధరేశ్వరి గారు చెప్పారు. అందుకనే పురంధరేశ్వరి గారి పేరే ఇందులో ఇరికించి మాట్లాడుతున్నారేమో కూడా, ఎందుకంటే ఆవిడ ఫైట్ చేస్తుంది, పోరాడుతుంది, అందుకని ఇరికిస్తున్నారనే డౌట్ కూడా వస్తుంది. సో ఈ పర్టిక్యులర్ మెటీరియల్ని వాడి ఆ ఇది ఎందుకంటే తక్కువకి వచ్చేస్తుంది, ఇది అతి తక్కువ కాస్ట్లో వస్తుంది. అందులో ఈ డ్రగ్ మెటీరియల్ ఉండేలాగా చూసుకుని తద్వారా వీళ్ళు అమ్మే లిక్కర్ సేల్స్ పెంచుకుని అక్కడ మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ బ్లాక్లో కొడుతున్నారని మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం. అందుకనే జగన్మోహన్ రెడ్డి క్యాష్లోనే అమ్ముతాడు సరుకు, క్యాష్లోనే అమ్ముతాడు. సో ఈ ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ తీసేసుకుంటే ఆ డైరెక్ట్గా దాన్ని ప్యూరిఫై చేసి డ్రగ్ అమ్మిన దానికన్నా ఎలాగో లిక్కర్ ట్రేడ్లో ఉంటున్నారు కాబట్టి ఈ షాపుల్లోనే క్యాష్ క్యాష్ కింద బహుశా బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీని కూడా ఎవరో ఏదో చిన్న సర్వీస్ నుంచి ఎవరో తెచ్చుకున్నాడు, ఆడు సెపరేట్ చేసి ఇచ్చేస్తున్నాడు అని చెప్పి అంత ఊరంతా అనుకుంటున్నారు. అదే నేను అంటున్నాను. సో ఆడి సాక్షులు ఎంత చెత్త రాసినప్పుడు ఈ మాత్రం నిజాలు నేను చెప్పడంలో తప్పులేదు. లేని వారికి, సంబంధం లేని వారికి అలా అంటగడుతున్నప్పుడు ఈ మాత్రం మాట్లాడుకోవచ్చు. సో ఇది ఆల్కహాల్ మ్యానుఫ్యాక్చరింగ్లో వాడి దాన్ని బ్రాందీలని విస్కీలని రకరకాల పేర్లు పెట్టి ప్రెసిడెంట్ మెడలో, గోల్డ్ మెడలో, ఏదో ఆడదాం ఆంధ్రాలో ఏదో బ్రాండ్లు ఏదో నోటికి వచ్చిన బ్రాండ్లు పెడుతున్నాడు. పెట్టి అమ్మినప్పుడు అయ్యే ఎందుకు తాగుతున్నారు, జగన్ బ్రాండ్లే ఎందుకు తాగుతున్నారంటే జగన్ బ్రాండ్లో మాదక ద్రవ్యాల ట్రేసులు ఉన్నట్టుగా ఒక ప్రొఫెసర్ గారు నాకు చెప్పడం జరిగింది. ఇంత క్వాంటిటీ వచ్చింది అంటే ఇది ఒక కంట్రీ హ్యాండిల్ చేయలేదు కాబట్టి దీన్ని డెఫినెట్గా ఆ ట్రేసులు దొరికినాయి, ఆ డ్రగ్స్ అయితే అందులో ఉన్నాయి, ప్యూర్ ఫామ్లో ఉన్న, ఇంప్యూర్ ఫామ్లో ఉన్న, క్రూడ్ ఫామ్లో ఉన్న అది వచ్చేస్తుంది ఆ టెస్ట్లో. సో కాబట్టి దాన్ని వాడి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మానవ జీవితాల్ని కేవలం తన వ్యక్తిగత స్వార్థం కోసం ఈ విధ్వంసాన్ని సృష్టిస్తున్నాడు సాక్షి యజమాని are whatever యజమాని, యజమానురాలు ఎవరైనా ఆ ఫ్యామిలీ, ఆ రాయల్ ఫ్యామిలీ అనమాట. ఎందుకంటే నాది రాజద్రోహం అయినప్పుడు మరి వాళ్ళది రాయల్ ఫ్యామిలీ అనమాట, కింగ్ జార్జ్ క్వీన్ విక్టోరియా అనమాట వారిద్దరు అని అనుకోవాలి. ఎందుకంటే నేను చేసింది రాజద్రోహం కనుక అని అంటున్నాడు కనుక. సో విక్టోరియా సంగతి పక్కన పెడదాం. సో కింగ్ జార్జ్ గారు మరి ఈ రకమైన మద్యం తయారు చేసి వదులుతున్నట్టుగా మరి అనిపిస్తుంది. మరి దీనికి మరి ప్రతిపక్షాలన్నీ కూడా సీరియస్గా తీసుకోవాలి. ఇక ఈ సందర్భంగా మాట్లాడుకోవాల్సిన ఇంకో అంశం, ఐఎన్ఆర్ గారు నాకు కొంచెం పరిచయం ఉంది, స్వతహాగా మంచి ఆఫీసరే, కానీ మరి దుష్టులతో ఉన్నప్పుడు బ్యాడ్ లక్ అనుకోవాలి. మరి వారేం చెప్పారంటే కుక్కల్ని పంపించమన్నారు, డాగ్ స్క్వాడ్ని పంపించమన్నారు అని చెప్పారు. నార్మల్గా మనం ఎక్కడైనా సరే చూస్తాం, ఎయిర్పోర్ట్లో చూస్తాం, ఆ కుక్కల్ని ఐజీ స్థాయి అధికారి కాదు కదా, ఎస్ఐ కూడా డీల్ చేయడు. Only constable in an extraordinary case head constable level వాళ్ళే ఆ పోలీస్ డాగ్స్ ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ కూడా అన్ని బ్యాగులు చెకింగ్కి ఆ కుక్కల్ని తిప్పేది కూడా బిలో ఎస్ఐ ర్యాంక్ అధికారులే తిప్పుతారు. మరి ఇక్కడ కుక్కల్ని అడిగారు, అందుకని చెప్పి మేము పంపించామన్నారు. కుక్కలు వచ్చినాయో లేదో తెలియదు కానీ ఐఎన్ఆర్ గారు ఎందుకు వెళ్ళారు? ఒక ఐజీ స్థాయి అధికారి ఎందుకు అక్కడికి వెళ్ళవలసి వచ్చింది అనేది it's a billion dollar question. పైగా ఆయన అంటారు ఏదో అకాడమిక్గా అలా రాశారు తప్ప వాళ్ళేమీ మా మీద ఎలిగేషన్ చేయలేదట. వీళ్ళు అనేసుకుంటే సరిపోద్దా? అక్కడ రాసింది స్పష్టంగా ఉంది. A P state government officers and police officers they have tried to intervene. అయ్యి బాబాయ్ తడిసిపోద్ది మెటీరియల్, మీరు ఇప్పుడు కాదు, మాకు బొక్కైపోద్ది, ఇది తడిసిపోయిందంటే మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి, మేము మళ్ళీ వచ్చిన తర్వాత టెస్ట్ చేస్తాం, లోపలెట్టేయండి అని అంటే అదేం కుదరదురా డాకూస్ అని మరి ఆ సిబిఐ అధికారులు వాళ్ళని ఎదురుగుండానే శాంపుల్ తీసేటప్పటికి అడ్డంగా దొరికేశారు. ఐజీ స్థాయి అధికారులు అక్కడ రావాల్సిన అవసరం ఏంటి? అడిగింది కుక్కలనా, వచ్చింది ఐజీయా? ఇది ఎక్కడ న్యాయం అండి? అతకాలి కదండి, స్టోరీ అతకాలిగా. మరి కుక్కల ఫోటోలు కూడా లేవు. పోలీసులు వచ్చిన ఫోటోలు అయితే మరి కొన్ని వచ్చినట్టున్నాయి మీడియాలో. సరే కుక్కలు వచ్చే ఉండొచ్చు, కానీ ఐజీ గారు కుక్కలను తీసుకురారండి, మాకు తెలుసండి, మేము నమ్మమండి, అర్థమైందండి, మేము నమ్మమండి. ఐజీ గారు కుక్కలను తీసుకురారండి, కుక్కలను అడిగితే ఐజీ గారు రారండి. సో ఇంకా మరి అలాగా ఎందుకు ఈ కహానీలు ఎందుకు చెప్తున్నారు అంటే మీకు అర్థమైపోయింది కదా ఎందుకు చెప్తున్నారు. ఆ స్టేజ్లోనే ఆపాలని చూశారు, కానీ కుదరలేదు. ఇప్పుడు ఏదో ఆక్వా ప్రాసెసింగ్, రొయ్యలు తలకాయలు తీసి ప్లాంట్, లేకపోతే రొయ్యల్ని ప్రాసెస్ చేసే ప్లాంట్, వీళ్ళందరూ తిరుగుతున్నారట సిబిఐలో. అక్కడేం దొరుకుద్ది బొచ్చు? ఏమీ దొరకదు. వీళ్ళు వెళ్ళాల్సింది జే బ్రాండ్స్ తయారయ్యి ఆల్కహాల్ ఫ్యాక్టరీకి వెళ్ళాలి, బాటిలింగ్ ప్లాంట్లకి వెళ్ళాలి, రెడ్ హ్యాండెడ్గా శాంపుల్స్ తీసుకోవాలి. ఆ శాంపుల్స్లో ఈ ఈ డ్రగ్ ట్రేసెస్ ఉన్నాయా? మైల్డ్ ట్రేసెస్ ఉంటే చాలు, జీవితం నాశనం అయిపోవడానికి ఆ మైల్డ్ ట్రేస్ చాలు. అది క్రోమోగ్రఫీ టెక్నాలజీ వాడతారా, ఏ వాడతారో అనాలిసిస్ చేసి స్పష్టంగా ముందు ఆ ఉపద్రవం నుంచి జనాలను కాపాడాలి, అది చేయాలి. They must వే ఎక్కడైతే ఈ జే బ్రాండ్స్, ఈ తొక్కడా బ్రాండ్స్ తయారవుతున్నాయో ఆ తొక్కడా బ్రాండ్స్లో ఉన్న ఈస్ట్ శాంపుల్ తీసుకోవాలి అర్జెంటుగా. ఇవాళే మార్చేసి ఉంటారు వాళ్ళు, ఆ శాంపుల్ అంతా ఎక్కడ మొన్నే దోస్తుంటారు వీళ్ళు, ఎందుకంటే వాళ్ళు అంత కంగారు పడుతున్నారు. సో మనసుంటే మార్గం లేదు. అక్కడ ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడి ఏమైనా ఈ లాస్ట్ మూడు రోజుల్లో ఇక్కడ ఉన్న ఈస్ట్ని తరలించారా, ఇప్పుడున్న ఆ స్టాక్స్ ఎప్పుడెప్పుడు వచ్చినాయి, దానికి గతంలో వై వైజాగ్ పోర్ట్లో వచ్చిన ఈస్ట్ వచ్చిన డేట్స్కి ఇక్కడ స్టాక్ వచ్చిన డేట్స్కి కొరిలేషన్ ఏమన్నా ఉందా, ఇటువంటివన్నీ కూడా రూల్ అవుట్ చేసుకోవాల్సిన అవసరం సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి ఉంది. అలాగే at the same time Konam Veerabhadrarao గారి మీద వీళ్ళు చాలా ప్రెషర్ పెడతారు. మన రిలేషన్ గురించి చెప్పేమంటే మటుకు బొక్క బయలుపోద్దని చెప్పి చెప్తారు గ్యారంటీగా. His life will be at risk. So అతనికి సెక్యూరిటీ అతనన్నా పెట్టుకోవాలి, అతను కేంద్ర ప్రభుత్వం సిబిఐ వాళ్ళైనా టెంపరీగా ఆయనకి సెక్యూరిటీ ఇవ్వాలి. లేదంటే వివేకానంద రెడ్డి గారిని ఖర్చు రాసి తెలుగుదేశం అకౌంట్లో చంద్రబాబు నాయుడు గారి పేరో లేకపోతే రవి పేరో అది పేరో వాళ్ళ మీద ఖర్చు రాసినట్టు ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇది మొదలెట్టారు. సునీత భర్తే చంపాడని ఇంకోటి కొత్తగా మొదలెట్టారు. అలాగా ఎవరి పేరు మీదో ఖర్చీలు రాసి జమ వేరే వాళ్ళ పేరు మీద వేసి అలవాటు ఉంది కాబట్టి ఈ కోనం వీరభద్రరావు గారిని కూడా ఖర్చు రాసి మళ్ళీ అపరంగా దొరికారు. ఈసారి మరి పురంధేశ్వరి గారిని పెడతారా, చంద్రబాబు గారిని పెడతారా, ఇంకెవరిని పెడతారా, ఇంకెవరి మీద ఖర్చు రాసే అవకాశానికి స్కీమ్ వేసుకున్నట్టుగా ఈ పేపర్ వార్తలు చూస్తే నాకైతే అనిపిస్తుంది. నాకు అనిపించిన ఈ విషయాన్ని ప్రజలతో పంచుకోవటం నా బాధ్యతగా భావించి ముందు చూపుతో ప్రజల ముందు ఈ విషయాలన్నీ నేను పెడుతున్నా.
ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఆ మద్యం పరీక్షలన్నీ కూడా వాళ్ళు చేసేదాకా వీలైతే మూడు నాలుగు రోజులు మానలేరు, ఆ మద్యం తాగటం మానలేరు. ఎందుకంటే మరి అది ఎడిక్షన్ కాబట్టి. జగన్ మందు అంత చెత్త అయినా కూడా రెండు వందల యాభై రూపాయలకి అమ్మినా కూడా కొనుక్కుని తాగుతున్నారంటే ఆ కిక్కు కోసం అనేది ఒక డాక్టర్ గారు నాకు చెప్పిన మాట. అయితే మెజారిటీ అదే అవ్వాలి. ఎందుకంటే ఇరవై ఐదు టన్నులు నిజంగా మొత్తం డ్రగ్ అయితే కొనలేడు ఎవడు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డికి కూడా అది ప్యూర్ డ్రగ్ అయితే కొనటం I don't think it is possible. అంత క్వాంటిటీ అక్కడ సప్లై చేసేవాడు కూడా ప్యూర్ ఫామ్ అయితే ఉంటాడు అని కూడా నేనైతే అనుకోవట్లేదు నాకున్న సినిమా పరిజ్ఞానం ప్రకారం. సో చూద్దాం, ఈ నీలాపనిందలో ఇలాగా స్నేహితులు ఫోటోలు దిగితే అవన్నీ కూడా వేసి నిన్నటిదాకా నీ పార్టీలో ఉన్న వాళ్ళ మీద కూడా నువ్వు బతిమాలినా కూడా టికెట్ అక్కర్లేదని వెళ్ళిపోయిన వాళ్ళ ఫోటోలు కూడా ఇవాళ నువ్వు పేపర్లో వేసి ఇంత నీచ స్థితికి దిగజారారు అంటే ఎస్, my allegations are ఖచ్చితంగా నిజమవుతాయి. సిబిఐ దర్యాప్తు మరి ఇక్కడ కేజ్రీవాల్ గారి విషయంలో మరి ఎంత సీరియస్గా ఉన్నారో, వంద కోట్ల కుంభకోణానికి ఇది వేల కోట్ల కుంభకోణం, ఎప్పటి నుంచో జరుగుతున్న కుంభకోణం. మరి గతంలో ఆషికి ట్రేడింగ్ తెచ్చుకున్న టాల్కమ్ పౌడర్ రూట్లో తెచ్చుకున్న ఆ కేసు ఏమైందో ఇప్పుడు దాకా ఎవరికి తెలియదు. అలాగే కాలగర్భంలో కలిసిపోకుండా మరి ప్రతిపక్షాలన్నీ దీని మీద తీవ్రంగా దృష్టి పెట్టాలి. ప్రస్తుతానికి నేను కూడా ఏక వ్యక్తి ప్రతిపక్షాన్ని కాబట్టి నేను కూడా దీన్ని వదలను. సాయంత్రానికి రేపు ఏదన్నా పార్టీలో అంటూ చేరితే పార్టీలో చేరితే అప్పుడు ఆ పార్టీ తరఫున పోరాడతాం. టిల్ that ఇవాళ కూడా దీని మీద రాయవలసిన ఫోరమ్స్కి నేను లెటర్లో వ్యక్తిగా ఒక ఎంపీగా రాసి పనిలోనే ఉన్నాను. సో ఇది నేను ఈరోజు కేవలం దీని మీదే ఫోకస్ చేసి చెప్పాలనుకున్న అంశం. రేపు.